తమ దేశ పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్న పాక్ మాత్రం కవ్వింపు చర్యలు మానడం లేదు. భారత్ను కవ్వించేందుకు కొత్త కొత్త ప్లాన్లు వేస్తుంది. ఇప్పటికే ఆర్థిక సంక్షోభం కారణంగా పాక్ తమ F-16 యుద్ధ విమానాలను నేలకే పరిమితం చేసింది. వాటి నిర్వహణకు, ఫ్యూయల్ కు డబ్బులు లేక ఇప్పుడు అవి గాల్లోకి ఎగిరేందుకు కూడా వీలు లేకుండా పోయింది. దీంతో అవి మరికొన్ని రోజుల పాటు నేలకే పరిమితమైపోతే వాటి సామర్థ్యం దెబ్బతినే అవకాశాలున్నాయి. యుద్ధ విమానాల నిర్వహణకు డబ్బులు లేకపోయినా పాక్ కొత్త ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేస్తుంది. ఉగ్రవాదులు జవాన్లతో కలిసి border action team పేరుతో ప్రైవేట్ ఆర్మీని తయారు చేసి సరిహద్దుల్లో రెచ్చగొట్టే చర్యలకు దిగాలని ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది.
ఓవైపు ఆర్థిక సంక్షోభం, మరోవైపు బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వాలోని వేర్పాటువాద ఉద్యమాలు, ఇంకోవైపు ఉగ్రవాదం, ఇలా పాకిస్తాన్ను వరుస కష్టాలు వెంటాడుతున్నాయి. ద్రవ్యోల్బణంతో అక్కడి ప్రజలకు నిత్యావసర వస్తువులు దొరక్క తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం పాక్ కనీసం F-16 యుద్ధ విమానాలను గాలిలోకి ఎగరేసేందుకు కూడా ఇబ్బందుల్ని ఎదుర్కొంటోంది. యుద్ధ విమానాలు నడపాలంటే ఇంధనం కావాలి, దాని స్పేర్ పార్ట్స్కి డబ్బు కావాలి. ఈ రెండింటినీ కూడా పాకిస్తాన్ కొనలేని ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఫలితంగా దాని యుద్ధ విమానాలు నేలకే పరిమితమవుతున్నాయి. పాక్ రక్షణ సామర్థ్యానికి కీలకమైన అమెరికా తయారీ F-16 విమానాల నిర్వహణకు బాధ్యత వహించే Mirage rebuild factory, Pakistan aeronautical complex, directorate of లాజిస్టిక్స్ను రాబోయే సంక్షోభం గురించి హెచ్చరించింది. ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు ఇప్పటికే అమెరికా విడిభాగాల డెలివరీని నిలిపివేసింది. దీంతో ఈ విమానాల సామర్థ్యాలను ప్రభావితం చేస్తోంది. ముఖ్యంగా భారత్ బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ తర్వాత పాకిస్తాన్ భారత్పై దాడి చేసేందుకు F-16 విమానాలను వినియోగించింది. ఈ సమయంలో రష్యన్ తయారీ పాతకాలం నాటి MiG-21 ద్వారా ఒక పాక్ F-16ని భారత్ నేలకూల్చింది. 1980లో యుఎస్ నుంచి 40 F-16 fighter జెట్లను పాకిస్తాన్ కొనుగోలు చేసింది. 9/11 దాడుల తర్వాత పాకిస్తాన్ అదనపు అధునాతన F-16లను కోరింది. కఠినమైన షరతులతో అమెరికా వాటిని అందించడానికి అంగీకరించింది. విమానం యొక్క నిర్వహణ మరియు భద్రతను పర్యవేక్షించడానికి ఒక అమెరికన్ సాంకేతిక భద్రతా బృందాన్ని నియమించింది. ఇవి దుర్వినియోగం కాకుండా చూడడంతో పాటు చైనా వంటి దేశాలతో వాటి వివరాలను పంచుకోవడంపై అమెరికా నియంత్రణ విధించింది. అయితే ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో పాకిస్తాన్కి మిలిటరీ సాయాన్ని అమెరికా నిలిపివేసింది. పాకిస్తాన్ హక్కానీ తాలిబాన్ నెట్వర్క్పై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ట్రంప్ సాయాన్ని నిలిపివేశారు. 2022లో బైడెన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా F-16 విమానాలను అప్గ్రేడ్ చేయడానికి పాకిస్తాన్కు $450 మిలియన్ సహాయాన్ని అందించింది. ఈ చర్యను భారత్ తీవ్రంగా వ్యతిరేకించింది.
ఇదిలా ఉండగా భారత్ను కవ్వించేందుకు పాక్ ప్రయత్నిస్తూనే ఉంది. ఇప్పటికే కశ్మీర్ విషయంలో రెండు దేశాల మధ్య వివాదం ఉంది. అంతేకాక తరచుగా భారత్తో కవ్వింపు చర్యలకు దిగుతోంది. ఇప్పటికే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోన్న పాక్ ఇప్పుడు మరో ప్లాన్ను సిద్ధం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. భారత్ను ధైర్యంగా ఎదుర్కోలేక కొత్త టీంను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. border action team పేరుతో పాకిస్తాన్ ఆర్మీలో స్పెషల్ సర్వీసెస్ గ్రూప్ దీన్ని ఏర్పాటు చేసింది. లైన్ ఆఫ్ కంట్రోల్లో ఆధిపత్యం కోసం పాక్ ఈ టీంను సిద్ధం చేశారు. భారత్ను ధైర్యంగా ఎదుర్కోలేక తెరచాటున దొడ్డిదారిన దాడి చేసేందుకు ఈ బోర్డర్ యాక్షన్ టీంను ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. border action team అని ఓ ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసి అందులో జవాన్లతో పాటు ఉగ్రవాద కమాండోలను రిక్రూట్ చేసుకుంది. వీళ్లు 8 నెలల పాటు పాక్ ఆర్మీలో, 4 వారాల పాటు పాక్ నేవీలో శిక్షణ పొందుతారు. విధుల్లో చేరాక గెరిల్లా వ్యూహాలతో దాడులు చేస్తుంటారు. కానీ ఈ టీం అధికారికంగా పాక్ సైన్యం కానప్పటికీ సరిహద్దు వెంబడి భారత్పై దాడులు చేస్తూ కవ్వించడమే వీరి పనిగా తెలుస్తోంది. ఈ బోర్డర్ యాక్షన్ టీంలో ఉగ్రవాదులను నియమించడంలో పాక్ కొత్త ఎత్తుగడ వేసింది. ఈ ఉగ్రవాదులు భారత సైన్యానికి సజీవంగానూ చనిపోయో పట్టుబడితే అప్పుడు వారితో తమకు ఏ సంబంధం లేదని, వారు ఉగ్రవాదులని, వాళ్లు పాక్ సైన్యంలో సభ్యులు కాదని పాకిస్తాన్ చెప్పాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే పాక్ కొత్త ప్రైవేట్ సైన్యానికి చైనా మద్దతిస్తోందని రక్షణ రంగ నిపుణులు అనుమానిస్తున్నారు. ఆసియా ఖండంలో చైనాను భారత్ నిలువరిస్తోంది. అందుకే భారత్ను అడ్డుకోవాలంటే పాక్తో కలవాలని డ్రాగన్ కంట్రీ ఎత్తులు వేస్తోంది. పాక్ బోర్డర్ యాక్షన్ టీంకు సహకారం అందించాలని చైనా ప్లాన్ చేసింది. అయితే దీని వెనుక మరో కుట్ర దాగి ఉంది. జమ్మూ, పంజాబ్ సరిహద్దుల్లో అలజడి సృష్టిస్తే భారత్ దృష్టంతా అటువైపే వెళితే అదే అదనుగా అరుణాచల్ ప్రదేశ్ గల్వాన్లో ఇష్టారాజ్యంగా ఆక్రమణలు చేయొచ్చని డ్రాగన్ వ్యూహమని చెబుతున్నారు రక్షణ రంగ నిపుణులు. పాక్ border action team దుశ్చర్యలు కొత్తగా బయటకు రాలేదు. గతంలో ఎన్నోసార్లు వాళ్ళు కుట్రలు వెలుగు చూశాయి. కానీ ప్రత్యేకంగా ఓ టీంను పెట్టి మరీ రెచ్చగొడుతున్నారన్న విషయం తెలిసి భారత సైన్యం కూడా అలర్ట్ అయ్యింది. అయితే 1999లో జరిగిన కార్గిల్ యుద్ధం నాటి ఈ border action team యాక్టివిటీ ఉన్నట్టు తెలుస్తోంది. కార్గిల్ వార్ సమయంలో భారత ఆర్మీ కెప్టెన్ సౌరభ్ కాలియాను పాక్ చిత్రహింసలు పెట్టి చంపినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత అతని డెడ్ బాడీని భారత సైన్యానికి అప్పగించారు. 2000 సంవత్సరంలో నౌషెరా సెక్టార్లో 6 భారత జవాన్లను, 2008లో భారత సైనికుణ్ణి సజీవంగా పట్టుకుని తల నరికి చంపేశారు పాక్ border action team సభ్యులు. ఆ తర్వాత కూడా ఇప్పటి వరకు నిఘాకు చిక్కకుండా ఎన్నో దుశ్చర్యలు చేసినట్లు అనుమానిస్తున్నారు. ఇలా జవాన్లు ఉగ్రవాదులతో కలిసి ఓ ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసి కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ ఉల్లంఘిస్తోంది.